మన ఢిల్లీకి రక్షణ కవచంలో ఉన్న ఆరావళి పర్వతాల భవిష్యత్తు ఇప్పుడు ప్రమాదంలో పడిందా? supremecourt ఇచ్చిన ఒకే ఒక్క డెఫినిషన్ ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తోంది. అసలు ఆ 100 మీటర్ల రూల్ ఏంటి? ఇన్నాళ్ళు ఆరావళి పర్వతాలంటే ఏంటో ఓ స్పష్టమైన చట్టం లేదు. కానీ తాజాగా supremecourt ఏం చెప్పిందంటే, భూమి నుంచి 100 మీటర్ల కంటే ఎక్కువ ఎత్తు ఉన్న వాటిని మాత్రమే ఆరావళి కొండలుగా గుర్తించాలని ఆదేశించింది. దీనివల్ల సమస్య ఏంటంటే, ఆరావళిలో ఉన్న దాదాపు 90% చిన్న చిన్న గుట్టలు ఈ పరిధిలోకి రావు. పర్యావరణవేత్తలు ఏమంటున్నారంటే, ఈ చిన్న గుట్టలే థార్ ఎడారి ఢిల్లీ వైపు రాకుండా అడ్డుకుంటున్నాయి. ఇప్పుడు వాటికి రక్షణ లేకపోతే మైనింగ్ మాఫియా ఆ కొండలను పిండి చేసేస్తుంది. ఫలితంగా ఢిల్లీలో కాలుష్యం, ఎడారీకరణ ఊహించని స్థాయిలో పెరుగుతాయి. ప్రభుత్వం మాత్రం ఆరావళి గ్రీన్ వాల్ ద్వారా కాపాడుతామని చెబుతోంది. మరి ఈ పర్వతాలు మనకు రాబోయే తరాలు కనిపిస్తాయా లేదా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. మీరేమనుకుంటున్నారు? ఇది అభివృద్ధి వైపు అడుగా లేక వినాశనమా? కామెంట్ చేయండి. Thank you. జై హింద్.